हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ ప్యూర్ బ్లాక్ బెంగాల్ జాతి మేకలు అన్నిటి ఉన్నాయండి. సో ఈ మేకలు మనమే ట్రాన్స్పోర్ట్ చేసాం, అంత గ్యారంటీగా చెప్తున్నామంటే ప్యూర్ బ్లాక్ బెంగాల్ వెస్ట్ బెంగాల్ నుంచి తెచ్చారు బ్రదర్. తెచ్చి సంవత్సరం పైన అయిపోయింది. సో ఇంకా ప్రొడక్షన్ అనేది వచ్చింది కాబట్టి సో మేకలు అమ్మకానికి ఉన్నాయి ఇక్కడ. ప్యూర్ బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేకలు ఇవి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. నెంబర్ మీకు టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే అని చెప్తారు. మొత్తం 70 మేకలు అనేవి ఉన్నాయండి. దాంట్లో మీకు 10 కావాలా, 20 కావాలా, అలా కావాలన్నా ఇస్తారు. మీరు దగ్గరకు వెళ్ళి చూసుకుంటే దాని తర్వాత బేరం అనేది ఉంటుంది. సో ఇకపోతే మన ఛానల్లో బక్రీద్ వస్తుంది కాబట్టి ఈ పెద్ద పొట్టేళ్ళు అంటే 30 కేజీలు, 40 కేజీలు, 50 కేజీలు ఉండే పొట్టేళ్ళు అని చాలామంది నాకు ఫోన్లు చేసి అడుగుతున్నారు. అలాంటి బ్యాచ్ ఒక 50, 100 అలా ఉంటే చెప్పండి అలీ గారు అనేసి. సో మీ దగ్గర ఎవరి దగ్గరైనా అలాంటి పొట్టేళ్ళు కనుక ఉంటే, అది నెల్లూరు జుడిపి కానివ్వండి, మార్చల్లా కానివ్వండి, ఏదైనా కానీ పొట్టేళ్ళు ఆ లైవ్ వెయిట్లో ఉంటే మీరు నాకు మన ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ వీడియోస్ ఎడిట్ చేయడానికి ట్రై చేస్తాను. సో బార్గింగ్ అది బేరాలు అనేటివి జరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే ఒక చిన్న వీడియో పెడతాను రేపు ఎల్లుండి నేను. ఇకపోతే ఈ వీడియో గురించి మాట్లాడుకుందాం మనం. ఇక్కడ మొత్తం 70 మేకలు ఉన్నాయండి. ప్యూర్ బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించినవి మేకలు ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్లో ఇవ్వాలనుకుంటున్నారు. సో జతల ప్రకారంగా కాదు, ఎందుకంటే ఫ్యాన్సీ బ్రీడ్ కిందకే చెప్పుకోవచ్చు. ఇవి మన వాతావరణానికి తట్టుకుంటున్నాయి. మేకల్లో వచ్చేటప్పటికి బ్లాక్ బెంగాల్, ఉస్మానాబాద్ చాలా బాగా మన వెదర్కి సూట్ అవుతున్నాయి అన్నమాట. సో ఈయన దగ్గర కూడా వచ్చి సంవత్సరం పైన అయిపోయింది, సంవత్సరం అవుతుంది ఆల్మోస్ట్. సో ప్రొడక్షన్ అనేది బాగా పెరిగింది. సో ఇంకా సేల్స్ అనేటివి పెట్టున్నారు. సో కేజీ 500 రూపాయలుగా చెప్పినారండి. లైవ్ వెయిట్ పర్ కేజీ 500 రూపీస్గా చెప్పినారు. ఇది అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఆత్మకూరు దగ్గర అనేది మనకి ఇది అందుబాటులో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మాకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం శంకర్ నగరం విలేజ్ నుంచి ఈ మొత్తం 70 బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేకలు ఉన్నాయి. లైవ్ వెయిట్ కేజీ 500గా చెప్పినారు. మీరు దగ్గరకు వెళ్ళి మీరు కొనే నెంబర్స్ని బట్టి కొద్దిగా ఏదైనా మారే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఫ్యాన్సీ బ్రీడ్ కాబట్టి 500 చెప్పారు.